Welcome to studiontelugu. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తుని నియోజకవర్గం సర్వసభ్య సమావేశంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాతాడ నవీన్ రాజ్ సమక్షంలో తుని నియోజకవర్గం నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
ఈ సందర్భంగా నవీన్ రాజు మాట్లాడుతూ జర్నలిస్ట్ సంక్షేమ అభివృద్ధి కోసం సంఘం నిరంతరం కృషి చేస్తుందని చెప్పారు. రాష్ట్రంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఏపీడబ్ల్యూజేఎఫ్ రాజీ లేని పోరాటం చేస్తుందని అన్నారు. తుని నియోజకవర్గం ఏపీడబ్ల్యూజేఎఫ్ నూతన కమిటీ గౌరవ అధ్యక్షులుగా legal adviser senior journalist Bodapati Satish Kumar నియమితులయ్యారు.
ఈ ఫెడరేషన్తో పెట్టింది అన్నది మీ అందరికీ తెలుసు. మీరు ఇప్పుడు ఆల్రెడీ దీని గురించి మాట్లాడారు. మన ఫెడరేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి మన తునిలో కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేవారు. ఇప్పుడు కూడా స్ట్రాంగ్గానే ఉన్నాం. ఎక్కడ కూడా మనం తీసుకోవాల్సిన పనుల, ఎందుకంటే ఉన్న 10 మంది అయినా చాలా స్ట్రాంగ్గా ఉండే మన జర్నలిస్టులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. నేను చెప్పాలంటే మేము కాకినాడలో ఒక యాక్టివిటీ చేస్తే ఇక్కడ తునిలో కూడా యాక్టివిటీ చేస్తారు. మనం స్టేట్ నుంచి ఏ పిలిపించినా, జిల్లా నుంచి ఏ పిలిపించినా తునిలో కంపల్సరీగా యాక్టివిటీ చేస్తారు. అంటే మధ్యలో ఈ నియోజకవర్గ మీటింగ్లు పెట్టకపోవచ్చు, లేకపోతే వీళ్ళు అందరూ అసెంబ్లీ అయితే కాకపోవచ్చు. అయినప్పటికీ ఇక్కడైతే కనుక యాక్టివిటీస్ జరుగుతున్నాయి. చాలా యాక్టివిటీస్ చేశారు. మేము తునిలో కాకినాడలో ఏ యాక్టివిటీస్ చేసామో తునిలో కూడా యాక్టివిటీస్ చేశారు. చేయలేదని నేనైతే అన్నా. కాకపోతే నేనేం చెప్పేది ఏంటంటే వాళ్ళకి 2 నెలలకు ఒక 3 నెలలకు ఒకసారి మీరు ఎగ్జిక్యూటివ్ పెట్టుకోండి, డిస్కస్ చేయండి. ఏదన్నా ఉంటే కనుక డిస్కస్ చేసుకుంటే పోతాయి. మీ మధ్య ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అక్కడ మాట్లాడుకుంటే పోతాయి.